కాలువను సైతం ఆక్రమించి భారీ నిర్మాణాలు చేపట్టి ఫ్లాట్లుగా ఏర్పాటు చేసి కోర్టులు సమ్మ చేసుకుంటున్న సంబంధిత అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడంలో ఆంతర్యం ఏమై ఉంటుందని స్థానిక ప్రజలు వాపోతున్నారు నెల్లూరు రూరల్ మండలం రెండో డిజన్ గుడుపులపాడిలో అక్రమ లేవట్లకు నీలయంగా మారిందని ప్రభుత్వ భూములను సైతం ఆక్రమించి నిర్వాహకులు కోర్టులు వెనకేసుకుంటున్నారని ధ్వజమెత్తారు ఈ సందర్భంగా సంబంధిత అధికారులు ఆక్రమణకు గురైన ఇరిగేషన్ కాలువకు హద్దులు ఏర్పాటు చేశారు ప్రభుత్వ భూములను ఆక్రమదారుల చెర నుంచి రక్షించకపోతే ఉద్యమిస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో రెండవ డిజన్ కార్పొరేటర్ పడినటి రామ్మోహన్ మహేష్ ప్రసాద్ సేతురామ్ పలువురు ప్రజలు తదితరులు పాల్గొన్నారు ಅಲ್ಲ ಅತ ಮಾಕರ ಚೆಲ್ಲ ಮಾಲೋ ಈ ಕಾಲ ಜೊತೆ ಅಡಿ ಅಂತ ಅಂಜನ್ನ ಅಡಗ ಅಂಜನ್ ಅಡಗೇದ ಅಂಜನ್ನ ಅಡಗೇದ ಕಂಪ್ಲೈಂಟ್ ಮಾವೋ ನೋಟಿಸ್ರು ಮನಸ್ಸು ಮನಕೇ ಮಾ లేవేసరు కాదని చెప్పడం మా మా దాంట్లో మామూలుగా జరిపేది పట్టాలే వచ్చారా చూడండి సార్ మామూలుగా పట్టండి మా అక్కడ ఎక్కడ ఉందో మామూలుగా అక్కడి నుంచి మామూలుగా జరిపారు చూడండి ఎంత రాజకీయం అంటే మీరు కంప్లైంట్ కంప్లైంట్ పెట్టి మాలు దానికి ఓల్డ్ మామూలుగా వాళ్ళకి వాళ్ళకేడ్ మామూలుగా వీడు ఉండే అంటే వాళ్ళకి ఇది అయిపోయాడు అనమాట గత వారం రోజుల క్రితం సాయి బృందావనం స్మార్ట్ సిటీ వారు ఇక్కడ కాలువకు సంబంధించిన కాలువను పూర్తిగా తొలగించి దాంట్లో రోడ్డు నిర్మాణం చేసి అంతేకాకుండా కాళ్ళకు సంబంధించిన ల్యాండ్ని మా వాళ్ళ లేఅవుట్లోకి ఆక్యుపై చేశారని ఆల్రెడీ మేము ఇరిగేషన్ శాఖ వాళ్ళకి లెటర్ పెట్టుకున్నాము కార్పొరేటర్ పరి పడిన ట్రామోను లెటర్ ప్యాడ్ మీద మనము ఇవ్వడం జరిగింది వెంటనే ఎస్సీ గారు ఇరిగేషన్ ఎస్సీ గారు వెంటనే స్పందించి సదరు రూరల్ మండల సర్వేర్ గారికి వాళ్ళు లెటర్ ఇవ్వడం జరిగింది వెంటనే వాళ్ళు ఒక మూడు రోజుల క్రితం వచ్చి ఇక్కడ అంతా డేటా తీసుకొని ఈరోజు వాళ్ళు మార్కు ఫిక్స్ చేసేదానికి ఇక్కడికి ఇక్కడికి వచ్చారు సర్వేర్ గారు అందరూ ఈరోజు ఇక్కడ ఈ సర్వేర్ గారు వచ్చిన తర్వాత గ్రామస్తులందరూ ఇక్కడికి వచ్చి చూస్తే ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యానికి గురి చేసే ఇక్కడ ఆశ్చర్యానికి గురి చేసేంత వాస్తవాలను ఇక్కడ మనం చూస్తున్నాం ఏంటనంటే కాలంకు సంబంధించిన సుమారు ఒక మూడు నుంచి నాలుగు ఎకరాల స్థలం దాన్ని పూర్తిగా కాలం కనుమరుగు చేసి రోడ్డుని వేసి కొన్ని కొంత భాగాన్ని పూర్తిగా వేరే వాళ్ళకే అమ్మకాలు కూడా జరుపుకున్నారు ఆ కొనుక్కున్న వాళ్ళు ఏమైపోవాలా ఈ సాయి బృందావనం స్మార్ట్ సిటీ వాళ్ళు వీళ్ళు చేసిన ప్రతి లేఅవుట్లో ఇదే అక్రమాలు ఇదే కాదు ఇది మొదటిది దీన్ని మేము ఇక్కడ మొత్తం వాస్తవాలన్నీ బయటికి తీసాము వెంటనే ఇరిగేషన్ శాఖ వారికి పోయి దీన్ని రోడ్డుని రోడ్డునందరినీ డిస్పాజిల్ చేయాల్సిందిగా మేము ఈ రోడ్డు అంతా తీసివేసి కాలం అంతకుముందు ఏ విధంగా అయితే కాలం ఉందో అదే విధంగా పునరుద్ధరించుకోవాలని మేము గ్రామస్తులందరూ దీనికి పోరాడతాం అదేవిధంగా ఈ కాలవ పూర్తిగా మనకు బాగుండరాజు కాలం దాకా ఉన్నటువంటి అక్కడ వీళ్ళు ఇరవై ఐదు ఎకరాలు లేవుతుంది దాంట్లో కూడా మేము కాలం అక్కడ దా పునరుద్ధరించుకొని మా గ్రామాన్ని మేము వర్షాలు టైంలో వరదలు బారిన పడకుండా మా గ్రామాన్ని మేము కాపాడుకోవాలని గ్రామస్తులందరం మా కుమ్మడిగా మేము ప్రై ప్రయత్నించి మేము మా కాలువను మేము పూర్తిగా చేసుకుంటాము ఇక్కడ ఈరోజు ఈ మార్కును చూస్తుంటే ఈ సర్వేర్ గారి వచ్చి వాళ్ళు మార్కులు ఫిక్స్ చేస్తుంటే ఆ స్టార్టింగ్లో వచ్చేసి ఒక రుణంతస్తుల భవనాన్ని వాళ్ళు వేరే వాళ్ళకి అమ్మేసి వాళ్ళు కట్టుకో ఉన్నారు వాళ్ళు ఏమైపోవాలా ఈ కింద చూస్తే పూర్తిగా ఏ మొత్తం రోడ్డు మొత్తం నలభై అడుగుల రోడ్డు ఈ నలభై అడుగుల రోడ్డు పూర్తి కాలం సంబంధించి వాయులు పెట్టుకొని నువ్వు రోడ్ వేసానంటే నీ సంబంధించిన కొనుక్కున్న దాంట్లో నువ్వు వ్యాపారం చేసుకునేవాడు నీ లేవు రోడ్డు కాలం సంబంధించిన గవర్నమెంట్ ల్యాండ్ లేదు నువ్వు వేసేది దాన్ని నువ్వు చూపించి నువ్వు వ్యాపారం చేసుకొని నీ పాటికి నువ్వు కోట్లు సంపాదించుకొని నువ్వు వెళ్తావు రేపు ఉడపలపాటి గ్రామంలో వర్షాలు పాటిన పడితే గ్రామాల నీళ్ళు నిల్వ ఉండిపోతే ఎవరు నష్టపోయేది గ్రామ ప్రజలు పూర్తిగా దెబ్బతినిపోతారు నీకు పొద్దున్న లేస్తే నీకు కోట్లు మీరు వ్యాపారాలు చేసుకొని పేరు తీసుకొని మీరు బయట ఊళ్ళో వినాల్సిన వెళ్ళాలి కొనుక్కొని మీరు బయటకు వెళ్తే గ్రామస్తులు వరద నెలలోనే మేము మునిగితే మునిగాయాలా మేము మీరు చేసిన పత్తి లేఅవుట్టు నారాయణ కాడ ఆ కాళ్ళం వంచునా నూడ అప్రూవల్ అని చెప్పి అక్కడ ఒక సాయి బృందావనం ఘాట్నో అది ఒకటి పెట్టి ఆ నోడ ఆడ తోపు వచ్చేసి ఒకటిన రూపాయ ఒకటిన్నర ఎకరా తోపు అమ్మేసి ఉండరు ఆడ కూడా ఆ పెద్ద కాలవకు సంబంధించిన దాంట్లో నలభై ఏడుగుల రోడ్డు చూపించుండవు ఈడ కోల్సుపాటు ఎదురుగా ఉండే ఇరవై ఐదు ఎకరాల లేఅవుట్లు వచ్చేసి బాగుండరాజు కాలం వేసి ఉండవు అక్కడ అంజనీ గార్డెన్స్ అని చెప్పి నరుకూరులో వేసి ఆడ చూస్తే నూట ఇరవై తొమ్మిది సార్ నెంబర్లో ఎనభై ఏడు గవర్నమెంట్ ల్యాండ్ ఉండవు నీకు ఇదే పని మిగ సాయి గార్డెన్ స్పాట్ సిటీ లేఅవుట్ వాళ్ళకి ఇదే పద్దం లేస్తే కాలువ సంబంధించి ముందు టార్గెట్ చేసుకుంటారు ఎక్కడ సవాయాలు ఉన్నాయి ఎక్కడ కాలువ సంబంధించిన ల్యాండ్ మనకు కలిసి వస్తాయి దాంట్లో రోడ్డు వేస్తే నలభై ఏడుకున్న రోడ్డు చూపి చేసినట్టు మిగతాది మనం అమ్ముకునేది ఒక అంకన వదలకపోతుంది ఒక గుడికి వదలకపోతుంది ఇదంతా మీరు ఇల్లులు కట్టించేసి బెండలకు ఇచ్చి అమ్ముతారు రేపు వాళ్ళకి ఒక గుడో బడో కావాలా ఆరు వందల యాభై ఫ్లాట్లకి ఒక పది అంకణాలన్నా ఒక దానికి వదిలిన్నారు దీనికన్నా స్పేసా ఓపెన్ స్పేసా ఓపెన్ స్పేస్ వదలరు ఇంకోటి ఓపెన్ స్పేస్ వదిలేది వదలంది అదంతా మీరు మీ పని మీరు చేసుకుంటూ పోతా ఉన్నారు దానికి గ్రామానికి మాకు మేము గట్టిగా గ్రామ తరపున ప్రజల తరపున మేము అందరం బాధపడేది ఏంటంటే కాలవ పారుదల కాలవల నీళ్లు వర్షాలు తాకిడికి వచ్చినప్పుడు ఆ కాలువకుండా బయటికి పో బయటకు పోవాలనుకున్నప్పుడు నువ్వు కాలవనే తీసేసావు కాలం తీసేసి మన కాలం నొత్తి లేఅవుట్లో కలిపావు ఆ కాలువకు సంబంధించిన శివయని ఎత్తి వేరే వాళ్ళకి అమ్మితాయి ఇది సుమారు ఐదు నుంచి ఆరు ఎక ఆరు కిలోమీటర్ల వరకు ఈ కాలువని మేము పునరుద్ధరించుకుంటాము ఆల్రెడీ మార్క్ ఇచ్చేశారు మేము రెండు రోజుల్లో ఇరిగేషన్ శాఖ వాళ్ళని కలిసి దీని మేము ఆ కాలంలో మేము దగ్గరుండి మేము గ్రామస్తులందరం తీసుకుంటాం తీసుకుంటాము యాజమాన్యం వారికి కుడపల్లిపాడు గ్రామస్తులు ఒకటే ఒకటి మేము అడుగుతున్నాం మిమ్మల్ని మీరు సుమారు గ్రామ మా గ్రామంలో వంద ఎకరాలు లేఅవుట్లు వేసారు ఈ వంద ఎకరాల లేఅవుట్లో ఒక్కటన్నా లేఅవుట్ నామ్స్ ప్రకారం ఏదన్నా ఒక్క లేఅవుట్ మీరు వేసారా లేఅవుట్ నామ్స్ ప్రకారం జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ యూటిలిటీస్కి టూ పర్సెంట్ మన శానిటేషన్కి టోటల్ ట్వల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఐదు ఎక్ ఐదు హెక్టార్ల బిలో వాటికి ట్వల్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మీరు వదలాలా అదే ఐదు హెక్టార్ల పైన లేఅవుట్ వేసిన ఏ లేఅవుట్ అనికైనా కూడా వన్ పర్సెంట్ యూటిలిటీస్కి ఒక త్రీ పర్సెంట్ వచ్చేసి శానిటేషన్కి టోటల్ ఫోర్టీన్ పర్సెంట్ మీరు ఓపెన్ స్పేస్ వదలాలా ఒక్కటి కనీసం ఒక పర్సెంట్ వదిలేదు మీరు ఫోర్టీన్ పర్సెంట్ తేడా వన్ పర్సెంట్ తేడా ఒక్క పర్సెంట్ మీరు వదల ఇంకొకటి మీరు మీ లేఅవుట్లు కాలువలు కట్టుకున్నారు ఆ కాలంలో ఆ ఇల్లు నిర్మించుకొని అందరు బిల్డర్ల కనరికి ఇచ్చేసి మీరు అమ్ముకుంటున్నారు కదా ఆ ఇళ్లలో నుంచి వచ్చే వాటరు బయటకు ఏ విధంగా పోయేదానికన్నా మార్గం చూపిస్తున్నారా కొనేవాళ్ళు ఎట్టుకుంటున్నారు కళ్ళు మూసుకుంటున్నారా ఏంటిది ఆ కొనేవాళ్ళు కనపడటం లేదా మెయిన్ దానికి మీ ఇళ్లలో నుంచి వచ్చే వాటర్కి మెయిన్ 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 కాలువ కన్నా కాలువ లేకుండా ఉంటే మా గ్రామంలకి గ్రామంలోకి ఎప్పుడో పురాతన కాలం నుంచి ఉండే కాలువలు ఎత్తేసి ఉంటే మీ ఇంటి ముందు కాలం చూసుకుంటున్నారు కానీ ఆ కాలంలో నుంచి వచ్చే వాటరు ఈ బయట లేఅవుట్ అవతలకి గ్రామ అవతలకి ఎలా పోతున్నాయని మీరు కొనేవాళ్ళని చూస్తున్నారా లేఅవుట్ డాన్స్ ప్రకారం ఈ సాయిబున్నాన స్మార్ట్ సిటీ కానీ సాయిబుందామన గార్డెన్స్ అనే ఈ లేఅవుట్ అక్కమ లేఅవుట్ దారులారా ఈ యాజమాన్యాన్ని చూసి మోసపోపాకండి వీళ్ళు ఒక్కటి కూడా ఏ వీళ్ళు వేసినా ఈ లేఅవుట్ ఏ ఒకటి కూడా మన గ్రామంలో నామ్స్ ప్రకారం లేవు వాళ్ళు మొత్తం కాలకు సంబంధించిన సేవాలు ఎత్తేసి పూర్తి ఆ కాలను కనుమూరుగ చేసేయడం గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఒక లేఅవుట్ ఇవ్వకుండా గవర్నమెంట్కి ఓపెన్ స్పేస్ కింద కనీసం చెత్తకునేదానికన్నా ఒక పది సెంట్లు నవదులున్నారా పది సెంట్లు పళ్ళ ఐదు ఎకరాలు స్థలం చూపింది మీ రేసిన లేఅవుట్లో మీరు సుమారు వంద ఎకరాలు లేఅవుట్ వేస్తున్నారు కదా కుడపల్లిపాడు గ్రామంలో మీ రేసిన లేఅవుట్లో మీరు రాండి నేను మీడియం తీసుకొస్తాను మా గ్రామస్తులు అందరూ వస్తారు ఐదు అంకరాల స్థలం చెప్పింది నాకు ఒక ఐదు అంకరాల స్థలము చెత్త వేసుకునేదానికన్నా ఇది కార్పొరేషన్ పరిధిలో ఉండే లేవుటే కదా కార్పొరేషన్ సంబంధ కార్పొరేషన్ పరిధిలో ఉండే వాళ్ళకి చెత్త రోజు బండి వెహికల్ వస్తుంది కదా ఆ వెహికల్కి సంబంధించింది ఒక చెత్త ఒక దగ్గర వేసుకోవాలంటే కనీసం ఒక అంకల స్థలం అనే ఉండాలి కదా ఇక్కడ చూస్తే ఈరోజు మార్కులు వేసుకున్నారు ఈ మార్కులను మేము పూర్తిగా ఈ కాలం సంబంధించిన స్థలంలో ఇదన్నిటి తొలగించేంత వరకు మేము మా గ్రామస్తులందరం ఇక్కడ నిరాహార దీక్ష చేసి మా మా గ్రామానికి సంబంధించిన కాలంలో మేము కాపాడుకుంటాం ఇదే మేము మీడియా ముఖ్యంగా మేము తెలియజేసుకుంటున్నాం